చెప్పండి సార్, మీ పేరేంటండి, ఏ ఊరు నుంచి వచ్చారు, ఏ ఊరు మీది?
సార్, నా పేరు మోది నారాయణ స్వామి అండి. కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీ మాది. నేను ఏలేశ్వరం నగర పంచాయతీ తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడిని, అలాగే 14వ వార్డు కౌన్సిలర్ని కూడా.
సార్, తిరుపతి లడ్డూలు కానీ తిరుపతిలో జరిగిన నిత్య ప్రసాదాల గురించి, తిరుపతి వెంకటేశ్వర విషయంలో వైసీపీ ప్రభుత్వం వారు, వైఎస్ జగన్ వాళ్ళు కూడా చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు. మరియు హిందూ ధర్మ దేవాలయాల గురించి విషయంలో కూడా చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు. దీని మీద మీ స్పందన ఏంటి?
సార్, చాలా సిగ్గుచేటండి. అంటే ఇలాంటి ప్రశ్నలు సమాధానం చెప్పడం అనేది చాలా దౌర్భాగ్య స్థితిలో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఎందుచేతనంటే గత 5 సంవత్సరాల్లోని జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో హిందూ దేవాలయాలు కానీ హిందువులు కానీ చాలా పక్కన పెట్టే పరిస్థితి, చాలా హీనంగా చూసిన పరిస్థితి కనపడిందండి. ఎందుచేతనంటే మన దేవుని గౌరవించాల, ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు పొంది మనందరూ ఆరాధ్య దేవునిగా కలియుగ దేవుడు అని చెప్పి చెప్పుకునే ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామిని మరి 5 సంవత్సరాల పరిపాలన కూడా అక్కడ నిత్యాన్నదాన కార్యక్రమం ఎలా జరిగిందో మీరు అందరికీ తెలుసండి. ఎందుకు వెళ్ళిన ప్రతి భక్తుడు కూడా మన ఆంధ్ర రాష్ట్రం నలుమూల నుంచి, దేశం నలుమూల నుంచి కూడా ఆ స్వామివారిని దర్శించుకోవాలి, స్వామివారిని దర్శించుకొని నిత్యాన్నదాన సత్రంలో మనం భోజనం చేయాలి అని భోజనం చేసి వచ్చేవారండి ప్రతి భక్తులు కూడా. కానీ 5 సంవత్సరాల పరిపాలన కూడా భోజనం ఎప్పుడు కూడా క్వాలిటీ అయిన అన్నం అందించారు, క్వాలిటీ అయిన కూరలు అందించారు తప్ప ఏ రోజు ప్రసాదం కానీ లేకపోతే అన్నం కానీ ఏ రోజు కూడా క్వాలిటీ అయింది తప్ప భక్తుడికి సరిగా సౌకర్యాలు లేకుండా మరి దర్శనం చేసిన పరిస్థితి కూడా లేని పరిస్థితిలో భక్తులందరూ కూడా చాలా ఎప్పుడు పోతాడు బాబు ఈ జగన్మోహన్ రెడ్డి, మన హిందువులకి ఎప్పుడు అదృష్టం వస్తుంది? నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలించారు, మన అన్న ఎన్టీ రామారావు గారు ఆ రోజుల్లో ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని డెవలప్ చేసి నిత్యానంద సత్రంలో కూడా క్వాలిటీ బియ్యం పెట్టాలి, క్వాలిటీ అన్నం ప్రతి భక్తుడికి పెట్టాలని చెప్పి ఏమైతే తెలుగుదేశం పార్టీ తరఫున ఆ రోజు అన్న పరిపాలించారో అదే కంటిన్యూ చేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పరిపాలించిన రోజుల్లో కూడా మరి చక్కగా హిందూ దేవాలయాలు తిరుపతి అవ్వచ్చు, అలాగే శ్రీశైలం అవ్వచ్చు, అన్నవరం అవ్వచ్చు, అలాగే యాదాద్రి స్వామి అవ్వచ్చు, అన్ని దేవాలయాల్లో కూడా ప్రతి పుణ్యక్షేత్రం కూడా ప్రజలందరూ ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి సౌకర్యవంతంగా ఉండేవి. మరి రీసెంట్ గా మరి జరిగిన ఇష్యూ చూస్తే తిరుపతి లడ్డు విషయంలో కూడా ఎంత ఘోరం అండి అది, ప్రతి హిందూ కూడా బాధపడే విషయం అండి అది. ఎందుచేతంటే ప్రపంచవ్యాప్తంగా కూడా మన భక్తులందరూ కూడా ఏడుకొండల వాడిని ఎంతో ఆరాధ్యంగా పూజిస్తారండి. వెళ్ళి ప్రసాదం అనగానే తిరుపతి దేవస్థానంలో వచ్చిన తిరుపతి లడ్డు అనగానే ప్రతి ఒక్కరు కూడా ఎంత ఇష్టంగా తినేదండి. మరి దాంట్లో కూడా కల్తీ చేశారంటే ఆ వెంకటేశ్వరుడు వీళ్ళ పాపాల పరిష్కారం చేస్తాడు ఖచ్చితంగా. మాత్రం చంద్రబాబు నాయుడు గారి ఈ విషయంలో మాత్రం ఎప్పుడూ కూడా అవినీతికి దూరంగా ఉండే, అన్యాయాలకు దూరంగా ఉండే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి ఇలాంటి వాడిని ఖచ్చితంగా శిక్షించే పరిస్థితి చేయాలని చెప్పి సిబిఐ ఎంక్వైరీ వేయాలని చెప్పి దీంట్లో కల్తీ జరిగితే మాత్రం ఎటువంటి పరిస్థితులను చూడరు, దాంట్లో ఎవరైతే ఉన్నారో అందరినీ.
ఈ లడ్డు అవినీతి విషయంలో, కల్తీ విషయంలో ఖచ్చితంగా ఆ రోజు పాలించినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా శిక్షించాలి. ప్రతి హిందువుడు కూడా చాలా సంతోషంగా ఆనందకర విషయంగా భావిస్తాడు ఈ విషయంలోని. ఎందుకంటే దేవుని వాళ్ళు అవినీతి చేసినాడు, దేవుని వాళ్ళు అక్రమం చేసినాడు. అంతే. జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా జైలు చేసాం కదా, 16 నెలల మనల్ని ఎవడైనా సరే ఏం పీకుతాడని చెప్పి ధైర్యంతో ఉన్నట్టున్నాడు. అవన్నీ కాదు, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. హిందువులు పూజించే దేవుణ్ణి అవమానించాడు. అవినీతి జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానంలోని. కాబట్టి ఇలాంటి వాడికి శిక్ష పడితేనే ప్రతి హిందువుడు కూడా మాకు మనస్సాక్షికి సంతోషంగా ఉంటుంది. మా దేవుడు కూడా ఏమైతుందో మేము అందరం కూడా పరిష్కార దిశగా కూడా మేమందరం పూజలు చేసి రేపు ఇలాంటి వ్యక్తులు ఎవరైనా కానీ ఇలాంటి విషయాలు పాల్పడితే మాత్రం ఖచ్చితంగా కూడా ప్రభుత్వాలు శిక్షించాలి. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయంలో కూడా కఠిన నిర్ణయం తీసుకుని ఈ జగన్మోహన్ రెడ్డి దాన్ని పాల్పడిన ప్రతి వ్యక్తిని కూడా శిక్షిస్తారని చెప్పి మీ హిందువులు అందరం కూడా కోరుకుంటున్నామండి. దయవుంచి ఈ కార్యక్రమాన్ని త్వరితగతిన ఎవరు చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుకుంటున్నాం సార్. సార్, గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే మనవండి. ఎందుకంటే గతంలో మదనపల్లిలో జరిగినటువంటి అవినీతి విషయంలో ఫైల్ తగలబెట్టారు, అలాగే అమరావతిలో ఫైల్స్ కూడా తగలబెట్టడం జరిగింది. కానీ ఈ తిరుపతి విషయంలో ఈ అవినీతి జరిగినటువంటి ఫైల్స్ ఏమైతే ఉన్నాయో ఆ రోజు అధికారులు అవ్వచ్చు, మంత్రులు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, అందరిపై కూడా చర్యలు తీసుకోవాలి. మీరు ముందుగానే జాగ్రత్త పడి ఫైల్ కూడా తగలెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు అలాగే ఈ విషయాన్ని మోడీ గారు కూడా దృష్టిలో పెట్టుకుని ఏమైతున్నారో మన హిందువుగా పుట్టినటువంటి మన అందరం కూడా దీన్ని చాలా దురదృష్టవంతంగా భావించి ఇలాంటి వ్యక్తులు మనం ఉండకూడదండి. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళపై శిక్షలు పెట్టాలి. ఖచ్చితంగా శిక్ష విధించే రీతిలో మీరందరూ కూడా పూనుకోవాలని చెప్పి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి అలాగే మోడీ గారికి కూడా వినియోగించుకుంటున్నాం. కాబట్టి హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి సార్. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో క్వాలిటీ ఉన్నటువంటి లడ్డును అందించండి, క్వాలిటీ ఉన్నటువంటి అన్నాన్ని అందించండి, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పునీతం చేయండి, పూజలతో శుభ్రంగా కడగండి సార్. మేమంతా కూడా ఈ అవినీతి పాలకుల్ని బయట పంపించే విధంగా మీరు మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ పాలించే పరిస్థితులకు రాకూడదని చెప్పి ఆ ఏడుగుండలు వాడిని కోరుకుంటాం సార్. ఖచ్చితంగా
సరే, ఎన్డీఏ కూటమి 100 రోజులు అయింది పాలనలోకి వచ్చి, దీని మీద మీ స్పందన ఏంటి? మీ గ్రామ స్థాయిలో ఎలా ఉంది, మీ జిల్లా స్థాయిలో ఎలా ఉంది, రాష్ట్ర స్థాయిలో ఎలా ఉంది?
సార్, ఖచ్చితంగా 100 రోజుల పరిపాలన చాలా బాగుందండి. మన చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న వ్యక్తి, కావాలనుకునే ఈ దుష్టపాలన పోవాలనే ప్రజలందరూ కూడా కోరుకునే విధంగానే ఈ 100 రోజులు కూడా పరిపాలన సాగిస్తూ ఉన్నారు. ఎందుచేతనంటే మొన్న విజయవాడలో జరిగినటువంటి వరద ప్రభావం చూసాం మనం. మరి ఏ ముఖ్యమంత్రి కూడా గతంలో చూసాం, హెలికాప్టర్లో వెళ్ళి ఎక్కడ జరిగింది అన్యాయం చెప్పి చూసే పరిస్థితుల్లో ముఖ్యమంత్రి చూసాం. కానీ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి కనీసం మోకాళ్ళ ఎత్తులో పేకల లోతులో కూడా ఆ రోజు ప్రయాణించి అర్ధరాత్రి 2 వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజల సమస్యలు తీసుకుని ప్రజలకు ఏమైతే అవసరమైనో వాళ్ళకి అన్నం పెట్టి అలాగే నిత్యావసరాలు సరఫరా చేసి వాళ్ళ ఇళ్ళకు కూడా సుమారుగా 25,000 రూపాయలు ఎక్సైజ్ ఇస్తారని చెప్పి చెప్పడం జరిగిందండి. మరి ఇలాంటి ముఖ్యమంత్రి మనం చూసాం. ఆయన ఏమైతే హామీలు ఇచ్చారో ఆ రోజు మరి ఈ ల్యాండ్ టైటింగ్ యాక్ట్ అన్నది ఉంది, ల్యాండ్ టైటింగ్ యాక్ట్ రాగానే సరే దాన్ని రద్దు చేస్తారని చెప్పడం జరిగిందండి. అలాగే రేపు ఏమైతే ఉన్నాయో 6 హామీలు కూడా రాబోయే రోజుల్లో ఓటోటి చేసుకుని వస్తారు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా రేపు ఒక ప్లానింగ్ ఉన్న వ్యక్తి ఖచ్చితంగా ఎవరు ఆధారపడద్దు.
ఈ చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం కూడా సుభిక్షంగా రాష్ట్రం ఉంటుంది, ప్రజలకు స్వచ్ఛమైన పాలన అందిస్తారు. ఎటువంటి కష్టాలు నష్టాలు లేకుండా ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాలు వస్తే వెంటనే ఇమీడియట్లీ స్పందించే ముఖ్యమంత్రి మనకు ఉన్నారు కాబట్టి మనోధైర్యం ధైర్యంగా ప్రజలందరూ ఉంటారని చెప్పి మంచి ప్రభుత్వం 100 రోజులు.
మీ ఎమ్మెల్యే గారి పరిపాలన ఎలా ఉంది? మీ ఎమ్మెల్యే గారి ప్రజలతో మమేకం
ప్రత్తిపాడు నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గౌరవనీయులు మా ఎవరైతే మా సిస్టర్ ఉన్నారో వరుపుల సత్యప్రభ రాజా గారు మరి చాలా సంతోషంగా ఆనందకరమైన రీతిలో కూడా ఏ విషయమైనా చెప్పి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ సమస్య మహిళ వచ్చినా, ఏ సమస్యని పెద్దలు వచ్చినా పిల్లలు వచ్చినా సరే వాళ్ళకు అందుబాటులో ఉండి చాలా మంచి మంచి కార్యక్రమాలు నియోజకవర్గంలో చేస్తున్నారు. మరి ఈ మధ్య కాలంలోనే వర్షాలకి మా అప్పనపాలెం బ్రిడ్జ్ ఒకటి కూలిపోవడం జరిగిందండి. దానికి ఇమీడియట్లీ కూడా 4-5 రోజుల్లోనే కూడా మా నాయకులు అందరం కలిపి మా ఎమ్మెల్యే ద్వారా కూడా బస్సు ఏర్పాటు చేయడం జరిగిందండి. వాళ్ళకి వాళ్ళు నిత్యావసర సరుకులు ఏర్పాటు చేయడం జరిగిందండి. నీటి వసతి ఏర్పాటు చేయడం జరిగిందండి. వాళ్ళందరూ కూడా మా ఎమ్మెల్యే పరిపాలన అయితే రాబోయే రోజుల్లో కూడా మరి మహిళగా ఇప్పుడు ఎన్నో విజయాలు సాధించే తీసుకు కూడా చెప్పిన పనులన్నీ కూడా చేసే విధంగా ముందుకు వెళ్తున్నారని చెప్పి ఇలాంటి ఎమ్మెల్యే మాకు ఉండాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారండి.